Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు మన అందరికీ పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి గురువారం ఉదయం 7 గంటలకు ప్రసారమయ్యే సాయి కృప శీర్షికన మనం సాయినాథుని యొక్క ఏకాదశ సూత్రాలు చెప్పుకుంటున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. ఈరోజు ఏకాదశ సూత్రాల్లో 10వది అందరం కలిసి తెలుసుకుందాం. నా సహాయము గాని సలహాను గాని కోరిన తక్షణమే వసంగెదను. సాయిబాబా మహానుభావుడే కాదు, తనను నమ్మిన భక్తులను మార్గదర్శి కూడా. సర్వస్వ శరణాగతి చేసి బాబాను వేడుకున్న వారికి సాయి సహాయము వెంటనే అందుతుంది. బాబా సహాయం అంటే దైవ సమానం. బాబా అంటే భగవంతుని అవతారం. అటువంటి బాబాని ఎటువంటి సహాయం కోరాలి, ఎటువంటి సలహా కోరాలి అన్న పరిణితి కలిగి ఉండాలి. నేను నాది అన్నది ఏదీ లేదు. భ్రమలు తొలగించి భారాన్ని వహించు అని సాయిని ఆశ్రయిస్తే ఏదో రూపంలో తక్షణం అంటే ఆ క్షణంలోనే తీరుస్తారు. సంసిద్ధుడను అన్న మాటలు ఎంత గొప్పవి! క్షణం కూడా ఆలస్యం చేయకుండా నా సలహాని సహాయాన్ని కోరిన నా భక్తులకు ఇచ్చేందుకు ఎదురుచూస్తున్నా అన్న బాబా అమృతవాక్కుల భావమిదే. సాయి ఒక సందర్భంలో విజయానంద్ అనే మద్రాసు దేశపు సన్యాసికి ఈ విధంగా ఉపదేశం ఇచ్చారు. నీ కర్తవ్యమును చేయుము, ఇహలోక పరలోక వస్తువులన్నిటియందు గల అభిమానమును విడిచిపెట్టుము. ఎవరైతే ఆ ప్రకారముగా చేసి వారి యొక్క పాదములను శరణు వేడెదరో వారు సకల కష్టముల నుంచి తప్పించుకుని మోక్షమును పొందెదరు. ఎవరైతే ప్రేమ భక్తులతో భగవంతుని ధ్యానం చేసి మననం చేసెదరో వారికి దేవుడు పరిగెత్తిపోయి సహాయము చేయును. ఇది బాబావారి ఆంతర్యం. మరొక సందర్భంలో బాబా ఇలా అన్నారు: నేనేమి చెప్పుచున్నానో గ్రహించు.
నేనేమి చెప్పుతున్నానో గ్రహించువాడొక్కడూ లేడు. నా సర్కారు యొక్క ఖజానా నిండుగా ఉన్నది. అది అంచుల వరకు నిండి పొంగిపోతున్నది. త్రవ్వి ఈ ధనమును బండ్లతో తీసుకువెళ్ళండి. సుపుత్రుడైన వాడు ఈ ద్రవ్యమును దాచుకొనవలెను అనుచున్నాను. బాబా మన మంచి ఏం కోరుకోవాలని చెబుతున్నారో మనం గ్రహించాలి. ఇంత అద్భుతంగా బాబా యొక్క ఏకాదశ సూత్రానికి వివరణ ఇచ్చిన శ్రీమతి జి లీలాకుమారి గారికి మన మోహనవాణి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి ఏకాదశ సూత్రంలో చివరిగా ఉన్న ఏకాదశ సూత్రము దాని వివరణ గురించి తెలుసుకుందాము. ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.